అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మహాకరుణ గలవాడు అత్యంత దయామయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
అరవై రెండు. నిశ్చయముగా ముసల్మానులైన వారును, యూదులైన వారును, నస్రానీయులును, సాబియీనులును అను వీరిలో నెవరు దేవునిని తుది దినమును నమ్మి సత్కార్యములు చేయుదురో వారి కొరకు వారి ప్రభువునొద్ద వారి పుణ్యమున్నది. వారికి ఎట్టి భయమును గాని దుఃఖము గాని యుండనేరదు. అరవై మూడు. మేము మీ నుండి ఒడంబడిక పుచ్చుకొనునప్పుడు తూరు కొండను మీపై నెత్తి మీరు భక్తిపరులగుటకై మేము మీకు నొసంగిన గ్రంథమును గట్టిగా పట్టుడు, అందుండు దానిని జ్ఞప్తి నుంచుకొనుడు అని చెప్పితిమి. అరవై నాలుగు. ఆ పిదప కూడా మీరు మరలితిరి. కావున దేవుని అనుగ్రహమును అతని కృపయు మీపై లేకుండినచో మీరు నశించియుందురు. శని అరవై ఐదు. శనివారమునందు మీలో అతిక్రమించిన వారిని మీరు బాగుగా నెరింగియున్నారు. మేము వారితో మీరు నీచులైన కోతులు కండు అని చెప్పితిమి. అరవై ఆరు. ఆ పిదప ఈ విషయమును అప్పుడు అచ్చట నున్న వారికిని వారి తరువాత రానున్న వారికిని బుద్ధి గలిగించునదిగాను భయభక్తులు గలవారికి బోధనగాను చేసితిమి. అరవై ఏడు. మూసా తన జనులతో మీరు ఒక ఆవును కోయవలెనని మీకు దేవుడు ఆజ్ఞ నిచ్చుచున్నాడని చెప్పినప్పుడు వారు ఏమి నీవు మాతో పరిహాసమాడుచున్నావా అని పలికిరి. అప్పుడు మూసా నేను మూఢులలో చేరకుండుటకై దేవుని శరణుజొచ్చుచున్నానని పలికెను. అరవై ఎనిమిది. వారు అది ఎట్టి వయస్సుగల ఆవో మాకు దెలుపునట్లు నీ ప్రభువును మా కొరకు వేడుము అని చెప్పగా, అది ముసలిదిగా గాని లేతదిగా గాని యుండక మధ్య వయస్సు గలదిగా నుండవలెనని దేవుడు సెలవిచ్చుచున్నాడు. కావున మీకు ఆజ్ఞ అయిన దానిని చేయుడు అని మూసా పలికెను. అరవై తొమ్మిది. అప్పుడు వారు దాని రంగు ఎట్టిదో మాకు దెలుపునట్లు మా కొరకు నీ ప్రభువును వేడుము అని చెప్పగా, చూచు వారికి సంతోషము గలుగునట్టి గాఢమైన పసుపు వన్నెగల గోవు అని దేవుడు సెలవిచ్చుచున్నాడని మూసా పలికెను.